Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే ట్యూస్డే అండ్ వెన్స్డే vlog అనమాట. సో మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు, అలాగే వ్లాగ్ షూట్ చేస్తూ ఉన్నాను. కృతి అయితే మీ అందరికీ హాయ్ చెప్పేస్తూ ఉన్నాడు అనమాట. సో మీరు కూడా హాయ్ చెప్పండి కమెంట్లోన. సో ఇదైతే చాలా మాట్లాడాలని ఉంది ఈ వీడియోలో. నేనైతే అంటే ఎలా వ్లాగ్స్ చేయాలి ఏంటి అనేది నేను ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. కాకపోతే నాకైతే ఒకటి అర్థమైంది ఏంటంటే మన లైఫ్ స్టైల్ మనం ఎందుకు చెప్పుకోకూడదు అన్నట్లు అర్థమైంది అనమాట. నేను ఒక జీరో నుంచి, I mean నాకు అంత మెచ్యూరిటీ లెవెల్స్ అస్సలు ఉండేవి కాదు. నాకు ఆఫ్టర్ మ్యారేజ్ నేను చాలా నేర్చుకున్నాను. అదంతా ఏంటి అనేది కొంచెమన్నా చెప్తే కొంతమందికి యూజ్ అవుతుందేమో అన్నట్లు నేనైతే అనుకుంటూ ఉన్నాను అనమాట. సో మీరైతే వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా మాట్లాడతాను. సో ఇదైతే అసలు కొంచెం డస్ట్బిన్ ఉంటుంది కదా, మనమంతా మన ఇంట్లో డస్ట్బిన్ ఫిల్ అయిపోతే మనమైతే కిందికి వెళ్ళి వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మాకైతే అపార్ట్మెంట్లో ఇలాగా ప్రతి ఫ్లోర్కి పైనుంచి ఒక హోల్ అనేది ఉంటుందన్నమాట. అది కిందకి వేస్తే చూసారా ఇక్కడ ఒకటి పైప్ లాంటిది ఉంటుంది కదా, సో ఆ పైప్లోంచి కిందకి పడిపోతుంది అనమాట. ఇదంతా ఒక రూము, ఆ రూమ్లో అయితే కలెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఎవ్రీడే మార్నింగ్ వచ్చేసి అందరూ కలెక్ట్, ఇక్కడ మ్యాక్సిమం ఊడ్చే వాళ్ళు అంతా చాలా వరకు తమిళ వాళ్ళే ఉన్నారు, మన తమిళ వాళ్ళు అయితే. సో వాళ్ళైతే క్లీన్ చేసేస్తూ ఉంటారనమాట. సో ఇంకా మేము అలా వెళ్తూ ఉన్నాము. మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసి మేము బయటికి వెళ్ళామన్నమాట, కొంచెము ఊరికే అట్లా వెళ్ళేసి వద్దాము అన్నట్లు. అది కాక కృతికి కొంచెం కాఫ్ ఉంది, అలాగే కొంచెం టానిక్ తీసుకొద్దాం అన్నట్లు వెళ్ళాము. వస్తూ వస్తూ మధ్యలో అయితే ఇక్కడ వెజిటేబుల్స్ కనపడింటే ఇంకా గోంగూర అయితే తీసుకువచ్చాను అనమాట. గోంగూర అయితే మ్యాక్సిమం దొరకదు, అన్ని చోట్ల దొరకదు, మాకు కాకపోతే అపార్ట్మెంట్ కింద దొరకదు. సో అందుకని ఇంకా దొరికినప్పుడల్లా ఎక్కడైనా చూస్తే తీసుకొచ్చేస్తాను. ఇదైతే చూసారా ఏంటో అసలు మోసం చేశారేమో అనిపించింది. ఏంటో అండి పిచ్చాకులు పెట్టి ఇచ్చేసారు అసలు. నేనైతే ఒక కట్ట 20 రూపీస్ పెట్టుకుంటే నాకైతే ఒక 10 రూపీస్ పోయిందేమో అనిపించింది నాకైతే. సో మీకు కూడా ఇలా జరిగింటే కమెంట్ చేయండి. అసలు ఆకు సేమ్ గోంగూర లాగే ఉంది, మధ్యలో రెండు పెద్దవి అసలు అవి వచ్చేసాయి. చాలా బాధగా అనిపించింది, కానీ ఇంకా మనం ఏం చేయలేం కదా. నేనైతే మొత్తం అంతా వలిచేసి అంతా ఒక కవర్కేసి పెట్టాను. ఇంకా ఇవాళకి ఏం లేదు, అది రేపటికి చేద్దామని చెప్పేసి ఇక మొత్తం అంతా కవర్లో కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా కృతి అయితే ఇక్కడ ఆడుతూ ఉన్నాడనమాట. మా హస్బెండ్ ఇంట్లో ఉంటే ఇంకా నాకైతే అస్సలు పని ఉండదు కృతితో, వాళ్ళిద్దరూ మ్యాక్సిమం చాలా బాగా ఆడుతూ ఉంటారనమాట. నాకైతే ఓన్లీ వంట పని మాత్రమే ఉంటుంది మా హస్బెండ్ ఇంట్లో ఉంటే. ఎందుకంటే మా హస్బెండ్ లేనప్పుడు మేము ఒక్క పూటే చేసుకుంటాం అనమాట. ఎందుకంటే కృతితో నాకు అవ్వదు, అండ్ వాడికి నేను కూర్చోబెట్టి వాడిని ఒక్కరిని వదిలేయలేను కదా, సో అందుకని అనమాట. ఇంకా కృతి మా హస్బెండ్ లేనప్పుడు మా పని అలా ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇంకా మా హస్బెండ్ ఉంటే మంచిగా, ఇంకా మా హస్బెండ్ కూడా తింటూ ఉంటారు. బయట మా హస్బెండ్కి అస్సలు నచ్చదండి కొంచెము, అంటే వాళ్ళకి షూటింగ్స్లో పెడుతూ ఉంటారు కానీ అది డైలీ తిని తిని ఆయనకి చాలా బోర్డ్ అనమాట. సో అందుకని ఎప్పుడు ఇంట్లో చాలా బాగా చేస్తూ ఉంటాను ఇంకా నేను మొత్తం. సో అదనమాట. సో ఇప్పుడైతే నేను ఎగ్ కర్రీ చేస్తూ ఉన్నాను, ఎగ్ బుజ్జి అనమాట. రైస్, ఎగ్ బుజ్జి, అలాగే రసం అనమాట.
నేను అసలు యూట్యూబ్లోకి రావడానికి రీజన్ ఏంటంటే, ఇక్కడ ముంబైలో చాలా వరకు అసలు మన వాళ్ళు దొరకడమే చాలా కష్టం అండి. అసలు చాలా లోన్లీ ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. నేను ఆ లోన్లీ ఫీలింగ్ని ఎట్లా దూరం చేసుకోవాలి అంటే నాకైతే యూట్యూబ్ ఒక్కటే మార్గం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళతో డైలీ మనం డైలీ ఫోన్ చేసి మాట్లాడతాం, కానీ 24 అవర్స్ మనం కనెక్టింగ్లో ఉండలేం కదా. సో మా హస్బెండ్ కూడా షూటింగ్ వెళ్ళిపోతూ ఉంటారు, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను. అలాగే కృతికి ఇచ్చే టైంని కూడా నేను వేస్ట్ చేయకూడదు. కృతికి ఇచ్చే టైంని కృతికి ఇవ్వాలి. అలాగే నేను కొంచెం నేను ఇండిపెండెంట్ అవ్వాలి. అదే కాకుండా నేను అంటే కొంచెం ఏదన్నా కొంచెం అలోన్గా కూర్చో ఉంటే వేరే వేరే థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి, మైండ్ అనేది డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఎందుకు ఆ థాట్స్ అన్నీ మనకు మైండ్లోకి రావాలి, మనం ఎందుకు బిజీ అవ్వకూడదు అన్నట్లు నేనైతే అసలు ఒక్క నిమిషం కూడా బిజీగా లేకుండా మనమైతే అలోన్గా కూర్చో ఉన్నామంటే ఏవేవో థాట్స్ వస్తూ ఉంటాయి కదా. సో అందుకని నేనైతే యూట్యూబ్కి రావడానికి రీజన్ అనమాట. యూట్యూబ్ ఖాళీగా కూర్చో ఉంటే యూట్యూబ్ రీల్స్ అన్నీ చూస్తూ ఉంటాము, అట్లా ఏమంటే అవి వాళ్ళు వ్లాగ్స్ అవన్నీ చూస్తూ ఉంటాం. సో మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు, మనం కూడా అంటే మన దగ్గర ఒక ఫోన్ ఉంది, సో మన దగ్గర కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ముంబై చూపించవచ్చు, ముంబైలో మనకు తెలిసిన విషయాలు కొంచెం చెప్పచ్చు. సో కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. అలాగే ముంబై నాకేం నేర్పించింది ఆఫ్టర్ మ్యారేజ్ కన్నా కూడా, సో ముంబై నాకేం నేర్పించింది అన్న దాంట్లోనే నాకు నేను ఎక్కువ మీకు షేర్ చేసుకోవాలనుకునేది ఇదే విషయం అన్నమాట. అసలు ముంబైలో మనుషులు ఎలా ఉంటారంటే అసలు ఎటువంటి మనుషులైనా ఒక 0% నుంచి కొన్ని మిలియన్స్ ఉన్న వాళ్ళు కూడా బతికిపోతూ ఉంటారు అనమాట. అటువంటి ముంబైలో మనం ఏం నేర్చుకుంటాము ఏంటి అనేది నేను మొత్తం అన్ని వ్లాగ్స్ రూపంలో మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు మంచి వ్లాగ్స్ వస్తాయని ఇంకా కంటిన్యూగా 2 డేస్కి ఒకసారి వ్లాగ్ ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను నేనైతే. ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది, మేమైతే కిందికి వెళ్దాం అనుకున్నాము. లేట్ అయిపోయినప్పటికీ మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళొచ్చారు. అలాగే వెళ్దాంలే, ఇక్కడైతే ఎగ్జిబిషన్ పెట్టి ఉన్నారు కింద అయితే, మా అంటే విండో నుంచి కనపడుతుంది కదా, పార్క్లో అయితే ఎగ్జిబిషన్ పెట్టి ఉన్నారు. ఇంకా బట్టలు ఉన్నాయని మడత పెట్టుకొని కిందికైతే వెళ్ళిపోయాము. కిందికి వెళ్ళి ఎవ్రీడే మేమైతే ఇక్కడ లూజ్ పాలు తెచ్చుకుంటామన్నమాట. పాలు అంటే ఇంకా అదే ప్యూర్ ఒరిజినల్ అంటే మనకు తెలియదు ఇంకా అవి ఎలా ఉంటాయేమో. హాఫ్ లీటర్ వచ్చేసి 25 రూపీస్ ఓన్లీ. కృతి కోసం ఆవు పాలు తెచ్చుకుంటాము. కృతికి అయితే అసలు అనిమల్స్ అంటే ఎంత ఇష్టమో కృతికి అయితే ఇంకా అవి మియావ్ మియావ్ అనుకుంటూ ఉంటే ఇంకా ఆడుతూ ఉంటాడు. ఇంకా అక్కడ మేమైతే పాలు తీసుకొని అటు లోపలికి వెళ్ళాము. నేను చెప్పాను కదా ముంబై గురించి అని, దాంట్లో ఇది కూడా ఒకటి. ఈ చిన్న ఇంట్లోనే ఇదేనండి ఇల్లు కూడా వాళ్ళకి. ఆ ఇంట్లోనే వాళ్ళ ఫ్యామిలీ ఉండి వాళ్ళకి ఇద్దరు ట్విన్స్, ఆ ట్విన్స్ని చదివించుకుంటూ వాళ్ళు అక్కడే మొత్తం ఇంకా వాళ్ళ హౌస్ అదే, వాళ్ళ అదే మొత్తం షాపు అదే అనమాట, డైరీ ఫాము.
పాలు, పెరుగు, పన్నీరు, నెయ్యి ఈ 4 ఐటమ్సే మెయిన్గా ఉంటాయి. అవి 4 అమ్ముకుంటేనే వాళ్ళు అక్కడ మొత్తం జీవనం సాగిస్తూ ఉన్నారనమాట. అటువంటి వాళ్ళు అసలు వాళ్ళని చూస్తే మనం ఎంతో అసలు నేనైతే చాలా రియలైజేషన్ అనిపిస్తుంది మనకి ఇక్కడ చాలా విషయాలు చూసి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం బయటకు వచ్చి ఇంతగా తిరిగి ఇవన్నీ చూసి అంతలా చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో నాలాగా చాలామంది తెలుసుకోవాలని ఉంటుంది కదా, సో నేను ఎందుకు అందరికీ చెప్పుకోకూడదు అన్నట్లు నేనైతే వీడియోస్ అనేటివి చేస్తూ ఉన్నాను అనమాట. కాకపోతే కొంచెం కొత్త కదా, అక్కడక్కడ ఏమైనా కొంచెం మిస్టేక్స్ ఉన్నా కూడా నోరు ఫాస్ట్గా ఎప్పుడు ఫాస్ట్గా ఇలా మాట్లాడడం నాకు అస్సలు రాదు. చాలా సైలెంట్గా కూర్చో ఉంటానన్నమాట నేనైతే. కానీ ఇంత ఫాస్ట్గా మాట్లాడుతూ ఉంటే అక్కడక్కడ నోరు అనేది తడబడుతూ ఉంది, వర్డ్స్ కూడా కొంచెం జంకుతూ ఉన్నాయన్నమాట. సో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా అలాగే ఏమన్నా ఉన్నా కూడా ప్లీజ్ అండి అసలు ఇగ్నోర్ చేయండి, అస్సలు పట్టించుకోవద్దు. నేను కావాలని ఏం కాదు, అది బై ఫ్లోలో వచ్చేస్తాయన్నమాట. సో ఇక్కడైతే ఎగ్జిబిషన్ లోపల ఏమేమి ఉన్నాయని చూపిస్తూ ఉన్నాను ఊరికే అట్లా. ఇక్కడైతే మొత్తం అంతా కొంచెం చిన్న ఐటమ్స్ అన్నీ ఇంట్లోకి అలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కొన్ని టాయ్స్ ఉన్నాయి. కీర్తి అయితే ఎక్కడ టాయ్స్ చూసినా ఇంకా వదిలిపెట్టడు, ఎన్ని ఉన్నా కూడా అసలు పిల్లలు ఇంకా కామన్ కదా ఎవరైనా సరే. ఇక్కడైతే టీ షర్ట్స్ అవి ఎంత 250 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. సో బాగుంది ఎగ్జిబిషన్ డైలీ అసలు అండి. ఇంకా జూలై 22 వరకు ఉంటుందంట. ఇంకా మేమైతే డైలీ వెళ్ళాల్సిందే అక్కడికి. ఎందుకంటే మేము ఇంతకుముందు ఆ ఎగ్జిబిషన్ లేకముందు కూడా మేము అక్కడికే వెళ్ళేవాళ్ళం కృతిక్ని తీసుకొని పార్క్కి. కానీ ఇప్పుడు ఎగ్జిబిషన్ వచ్చినందుకు డైలీ మాకైతే ఒక 30, 40, 50 అట్లా ఖచ్చితంగా పోతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళినాక ఇంకేదో ఒకటి ఎక్కాలంటూ ఉంటాడనమాట. సో ఇంకా ఒక్కొక్కసారి స్కిప్ చేసేస్తూ ఉంటాం అక్కడ తీసుకెళ్ళకుండా, మాకే బాధగా అనిపిస్తుంది ఇంకెక్కడ తీసుకెళ్ళాలిరా అనేసి. సో అందుకని ఇంకేం చేయలేం కదా. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఏదో LED lights ఉన్నాయని చెప్పేసి తీసుకున్నారు ఒక 2 ఏమో. ఇదైతే విండోస్ క్లీన్ చేసుకునేది అని చెప్తూ ఉన్నారు. ఇక తర్వాత రోజు, ఆ రోజు ఇంకా అయిపోయింది, ఇంకా ఏం షూట్ చేయలేకపోయాను నైట్ అయితే, అప్పటికే లేట్ అయిపోయింది. తర్వాత రోజు మేమైతే చికెను ఇట్లా కొంచెం వడలు అలా చేశాను అనమాట. మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు కదా, అందుకని చాలా రోజులు అయిపోయింది వడలు చేసుకొని. అలసంద వడలు ఫుల్ రెసిపీ కూడా షూట్ చేశాను, పోస్ట్ చేస్తాను, తప్పకుండా అస్సలు మిస్ అవ్వద్దు అదనమాట. సో ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కృతి చూసారా, క్లీన్ చేస్తూ ఉన్నాడు అనమాట, ఊపుతూ క్లీన్ చేస్తూ ఉన్నాడు, దాంట్లో చికెన్ పెట్టాలని చెప్పి. నాకైతే అస్సలు ఇంకా చాలా వరకు టైం అయితే ఉండదు. టైం ఉండదు అంటే నాకు ఫ్రీ టైం చాలా ఉంటుంది. అదే కృతిక్తో స్పెండ్ చేసే టైం అనమాట. ఆ కృతిక్తో స్పెండ్ చేసే టైంని నేను ఇంకో దానికి దేనికి నేనైతే పెట్టలేను. ఎందుకంటే నేను రేపటి రోజున దీనికి అలవాటు అయ్యేసి కృతిక్కి ఏదో అయిపోయి వాడు అంటే కొంచెం నాకు బ్యాడ్ నేమ్ కూడా రాకూడదు కదా. సో అన్నట్లు నేను గట్టిగా ఉంటాను అనమాట దేంట్లో అయినా సరే, ఒకరి గురించి ఒకరి దగ్గర నుంచి నాకు ఏది మాట రాకూడదు అన్నట్లు. సో ఏదైనా సరే కొంచెం ఆలోచించి చేయాలి అన్నట్లు ఉంటాను. సో అందుకని నేనైతే అసలు వీడియో షూట్ చేయడం కానీ ఏమన్నా ఇట్లా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలన్నా కూడా కృతి లేనప్పుడు, మా హస్బెండ్ ఉంటే మంచిగా షూట్ చేసుకుంటాను. మా ఇంకెవరు లేకుండా ఉంటే కానీ అస్సలు వీడియో షూటింగ్లే అవ్వవు. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసుకోవాలంటే కృతి పడుకున్నప్పుడే. కృతి పడుకున్నప్పుడు ఇవ్వాలన్నా కూడా మాది అసలు హాల్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చినా బెడ్రూమ్లోకి వినపడుతుంది. వాడిని మంచిగా పడుకోబెట్టి వస్తేనే నాకు టైం దొరుకుతుంది అనమాట. కానీ ఎందుకు చేస్తున్నా అంటే నాకు ఇష్టం, నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. సో అందుకని అనమాట. కానీ ఇంకా నేను ఫిక్స్ అయ్యాను ఒకటి, ముందు ముందు మంచి వ్లాగ్స్ అయితే ఇవ్వాలి, నేను చేసేదానికి ఒక అర్థం ఉండాలి అన్నట్లు. సో అదనమాట మీతో షేర్ చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నాకు కూడా ఒక మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మీకు ఒక లైక్ అయితే ఇచ్చారంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే కమెంట్ చేయండి, నాతో ఏమన్నా నేను ఏమన్నా అడుగుతూ ఉంటాను కదా, అవి ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకేమనిపిస్తుంది అంటే ఆ లోన్లీ ఫీలింగ్ అనేది లేకుండా మీతో కూడా కమెంట్ చేస్తూ ఉంటాను కదా. సో అలాగే ఇన్స్టాగ్రామ్లో ఒక అక్క కూడా నాకు మెసేజ్ చేసింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్క అయితే నువ్వు నాకు చాలా దగ్గరగా అనిపిస్తున్నావు, అందుకే నేను మెసేజ్ చేశాను చాలా హ్యాపీగా అనిపించింది. Thanks అక్క. అసలు అలాగా ఇంకా చాలామంది కనెక్ట్ అవుతారు కదా, సో అందుకని ఇంకా చాలామంది అలా కనెక్ట్ అవుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అదనమాట. Bye bye.